అందరూ నమస్కారం. దావోస్ పర్యటన నుంచి మన బాబు గారు డక్కోటే వచ్చేసారు. ఒక్క ఎంఓయూ కూడా కుదుర్చుకోకుండా వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతాడని వైసీపీ పార్టీ సిద్ధపడుతున్న వేళ, తన క్యాడర్ని సిద్ధం చేస్తున్న వేళ విజయసాయిరెడ్డి గారు తన రాజ్యసభ పదవికి వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాడు అన్న ట్వీట్ వైసీపీ పార్టీని కోలుకోలేని సందిగ్ధంలో పడేసిందనే చెప్పాలి. కొంపతీసి విజయసాయిరెడ్డి గారిపై, తన అల్లుడిపై సిఐడి కేసులు ఉన్నాయి కదా, వాటికి ఏమైనా ప్రలోభపడి ఏమైనా రాజీనామా చేశాడా అని అనుమానం వ్యక్తం చేస్తూనే లోలోన అలా మౌనంగా అలా ఉండిపోయిందనమాట. టీడీపీ పార్టీకి బద్ధ శత్రువైన రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి గారు తన పదవికి వైసీపీ పార్టీకి రాజీనామా తర్వాత టీడీపీ పార్టీ స్పందన ఏంటి? ఉండి ఎమ్మెల్యే ఇప్పుడు డిప్యూటీ సీఎం రఘురామకృష్ణరాజు గారు విజయసాయిరెడ్డి గారికి ఫోన్ చేయగా, ఇక నుంచి మనం చాలా ఫ్రీగా మాట్లాడుకోవచ్చు, నన్ను ఆపేవాళ్ళు లేరు, నన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు లేరని విజయసాయిరెడ్డి గారు రఘురామకృష్ణరాజు గారు అన్న మాట అని చెప్పిన తర్వాత ఇమీడియట్ గా విజయసాయిరెడ్డి అంటే ఒంటి కాలుపైన విరుచుకుపడే టీడీపీ అనుకూల మీడియా విజయసాయిరెడ్డి సౌమ్యుడు, ఒక మానవతావాది, ఒక మంచి వ్యక్తి అని కీర్తించడం చూస్తుంటే వైసీపీ పార్టీలో ఉన్నంతసేపు దుర్మార్గుడు, వైసీపీ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఒక ఉత్తమ పురుషుడు అయిపోయాడా అని అంటున్నారు కొంతమంది ప్రజలు. మరి మీరే ఉంటారు, కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వైఎస్ఆర్సీపీ పార్టీలో నెంబర్ 2 క్యాడర్ లీడర్ విజయసాయిరెడ్డి గారి రాజీనామాని సొంత వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ విధంగా చూస్తుంది? ఇంతకుముందు విజయసాయిరెడ్డి గారు ఇలానే అలిగితే భారతి గారు జగన్ గారు బుజ్జగించారు కాబట్టి మళ్ళీ అలా జరగచ్చు అని అంటూనే, ఇప్పుడు జగన్ గారు అందుబాటులో లేనప్పుడు విజయసాయిరెడ్డి గారు ఇలా నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదని ఒక మాట అంటూనే, ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు బయటకు వెళ్ళిపోతున్న ట్వీట్ లో పవన్ కళ్యాణ్ గారిని బీజేపీని పొగట్టం చూస్తూ టీడీపీ పైన తన అభిమానాన్ని వ్యక్తం చేయడం చూస్తుంటే లోలోన ఏదో జరుగుతుందని ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నాడు. మరి మీరేమంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయొచ్చుగా. విజయసాయిరెడ్డి గారి రాజీనామాని రాజకీయ విశ్లేషకులు ఏ విధంగా చూస్తున్నారు? అర్జెంటుగా విజయసాయిరెడ్డి గారికి వ్యవసాయం గుర్తొచ్చింది. ఇప్పుడు పార్టీ కూడా ఓడిపోయింది, వైసీపీ పార్టీ అధికారం లేదు, ఆయన కేంద్ర మంత్రి కాదు కాబట్టి ప్రశాంతంగా వ్యవసాయం చేసుకోవచ్చు. కానీ అలా కాకుండా ఆయన ఇప్పుడు వ్యవసాయం గుర్తొచ్చిందని అంటే దీనిపైన అనుమానం ఏదో ఉందన్నమాట. ఇంతకుముందు విజయసాయిరెడ్డి గారు టీవీ ఛానల్ పెట్టాలి అనుకుంటున్నారు, జగన్ గారు ఆపుతున్నారు అన్నారు కాబట్టి ఇప్పుడు ఈ విధంగా వెళ్ళి ఆయన టీవీ ఛానల్ పెట్టొచ్చు అని ఇప్పుడు ఆయన రాజకీయానికి తప్పుకుంటున్నారు, తాత్కాలికం అంటున్నారు. రాజకీయ సన్యాసం అనలేదు కాబట్టి మళ్ళీ ఇంకోసారి బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ రాజకీయాలకు రావచ్చు. ఈవెన్ వైసీపీలో, జనసేనలో గానీ లేదంటే బీజేపీలో కానీ చేరొచ్చు అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. విజయసాయిరెడ్డి గారి రాజీనామా వైసీపీ పార్టీకి కోలుకోలేని దెబ్బ అని కొంతమంది, విజయసాయిరెడ్డి గారి పైన మరొక నాయకత్వం వస్తుంది, మరింత ఉత్తేజంతో పనిచేస్తుందని మరికొంతమంది. విజయసాయిరెడ్డి గారు రాజకీయాల నుంచి జస్ట్ తప్పుకుంటున్నారు అంతే, రాజకీయ సన్యాసం కాదు, మరోసారి ఆయన రాజకీయాల్లోకి రావచ్చు, even YCP or other party అని కొంతమంది. మరి మీరే వాదన కరెక్ట్ అంటారు?